ధ్యానంలో మనకు ఎదురయ్యే అడ్డంకుల గురించి భంతేజీ ఏమన్నారో ఓ చిన్న మాటల్లో చూద్దాం. ఈ మాటలన్నీ భంతేజీ ధమ్మ ప్రసంగంలో చెప్పినవేనండి. ఆయనేమన్నారంటే, మన ఏకాగ్రతను, మన ఆధ్యాత్మిక ఎదుగుదలని ఆపేసే నీవరణాలు అని కొన్ని మానసిక అడ్డంకులుంటాయి గదా, వాటిని ఎలా దాటాలి అని చక్కగా వివరించారు. ఇది మనందరికీ, ముఖ్యంగా ధ్యానం చేసేవాళ్లకి చాలా ముఖ్యం కదా. సరే, మొదటి కీలక విషయం, అసలు ఈ నీవరణాలు ఎందుకొస్తాయి అంటే, ఇవి మనస్సును కమ్మేసే చెడు అలవాట్లనమాట. భంతేజీ చెప్పిన దాని ప్రకారం ఓ మూడు ముఖ్య కారణాలున్నాయి. ఒకటి, సరిగ్గా గమనించకపోవడం, దీన్నే అయోనిసో మానసికారా అంటారు. రెండు, సరైన ధర్మాన్ని వినకపోవడం. ఇంకా మూడోది, చెడు స్నేహితులతో ఉండటం. వీటిపై కొంచెం దృష్టి పెడితే చాలా వరకు వీటిని ఆపొచ్చు. ఇక రెండోది, ఒకవేళ అడ్డంకి వచ్చేసిందనుకోండి, అప్పుడేం చేయాలి? దీనికి కొన్ని సింపుల్ పద్ధతులు చెప్పారు బంతేజీ. ముందుగా ఆ అడ్డంకి గురించి ఆలోచించకుండా దానికి వ్యతిరేకంగా ఉండే మంచి విషయంపై మనసు పెట్టండి. అది వర్కౌట్ అవ్వలేదనుకోండి, అప్పుడు ఆ అడ్డంకిని జాగ్రత్తగా చూడండి. అదేంటి, ఎందుకొచ్చింది అని లోతుగా ఆలోచించండి. ఇక ఏదీ పని చేయకపోతే గట్టిగా ప్రయత్నించి దాన్ని వదిలించేయాలి. చివరిగా, రెండు చాలా ముఖ్యమైన నీవరణాలున్నాయి కదా, వాటికి కొన్ని స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఒకటి, ఇంద్రియ కోరిక, అదే కామచ్ఛంద. ఇది ఎలా ఉంటుందంటే, అప్పు తెచ్చుకున్న వస్తువు వాడినట్టు తాత్కాలికమే అని గుర్తుపెట్టుకోవాలి. దీని గురించి కాస్త బుద్ధిపూర్వకంగా ఆలోచిస్తే దాని పట్టు తగ్గుతుంది. రెండోది, బద్ధకం, నిద్రమత్తు, అదే థీనమిద్ధ. ఇది మనల్ని జైల్లో వేసినట్టు అనిపిస్తుంది. అప్పుడేం చేయాలంటే, కొంచెం లోతుగా శ్వాస తీసుకోవడం, లేచి నిలబడటం, లేదంటే కాసేపు నడవటం. ఇలా చేస్తే దాన్ని దాటొచ్చు. కాబట్టి ధ్యానంలో మనం ముందుకు వెళ్లాలంటే ఈ మానసిక అడ్డంకులేంటో తెలుసుకుని వాటిని చురుకుగా ఎదుర్కోవడం చాలా ముఖ్యమన్నమాట.